ఫ్రంట్ పార్ట్ చూసారా, హుక్స్ పట్టి మధ్య గ్యాప్ రాకుండా పర్ఫెక్ట్గా వస్తుంది. అయితే లోపల కూడా లోడింగ్ పద్ధతిలో ఎలా స్టిచ్ చేసుకోవాలి, బయట ప్లస్ అనేది పర్ఫెక్ట్గా రావాలంటే ఎలా స్టిచ్ చేయాలి ఈ రోజు వీడియోలో చూడండి. మనం ఎప్పుడు కూడా పై వైపు నుంచి స్టిచ్ వేసుకుంటే లోపల మనకి లోడింగ్ పద్ధతిలో వస్తుంది. ఇక్కడ మనకి చంక దగ్గర ఖర్చులు ఉంటాయి కదా, అవి రెండు కూడా ఈక్వల్గా ఉన్నాయో లేదో చూసుకోండి. హ్యాండ్ వైపుకే ఉండాలి ఖర్చు అనేది. ఇలా చూసుకుని పాదం ఖర్చు ఉండేలా చివరి వరకు స్టిచ్ వేసుకోండి. దీనివల్ల మనకి లోపల లోడింగ్ పద్ధతిలో రెడీ అయిపోతుంది. ఇలా స్టిచ్ చేసుకున్నాము అంటే ఓవర్లాక్ మెషిన్ కూడా అవసరం ఉండదండి, చాలా బాగుంటుంది. పట్టు క్లాతులకి, ఇలాంటి స్టోన్స్ క్లాతులకి, ఇలాంటి వాటికి ఇలా స్టిచ్ చేసుకుంటే మనకి గుచ్చుకోకుండా ఉంటుంది లోపల సైడ్ అనేది. ఇలా హ్యాండ్ లూజు అలానే చంక లూజు పర్ఫెక్ట్గా ఉందా లేదా ఒకసారి ఆది blouse నుంచి చెక్ చేసుకుని మార్క్ చేసుకోండి. ఇక్కడ చంక దగ్గర కిందన కూడా కరెక్ట్గా ఉందా లేదా చూసుకుని మార్కింగ్ చేసుకోవాలి. అప్పుడే మనకి చంక దగ్గర ప్లస్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. రెండు ఖర్చులు కూడా ఈక్వల్గా ఉన్నాయో లేదో చూసుకుని స్టిచ్ వేసుకోండి. చివరి వరకు కూడా ఇలా మార్కింగ్ చేసుకుని స్టిచ్ చేసుకుంటే మీకు క్రాస్ వెళ్ళకుండా నీట్గా వస్తుంది. చూసారా, లోడింగ్ పద్ధతిలో రెడీ అయిపోయింది. బయట లోపల కూడా ఫుల్ వీడియో కింద ఉంటుంది, చెక్ చేయండి.